మీ ప్రియతమ నేత, మీ అధినేత రామచంద్రరావు గారికి, అదేవిధంగా శ్రీ బెల్లంకొండ శ్రీనివాస్ గారికి, అన్నిటికన్నా ముఖ్యంగా ప్రతిసారి ప్రేమానురాగాలతో మమ్మల్ని ఆశీర్వదిస్తున్నటువంటి పెదపరిమి సోదర సోదరీమణులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు. ఒకసారి మీరు వీళ్ళందరూ చెప్పినట్టు చూస్తే ఈరోజు ఈ కార్యక్రమం తీసుకుంటే ఈ కార్యక్రమానికి ఇచ్చేటువంటి ఇందులో నా డబ్బు ఏమీ లేదు. ఈ డబ్బంతా కూడా పుణ్య దంపతులు శ్రీ సూదనగుంట రాఘవేంద్ర ప్రసాద్ గారు, వారి ధర్మపత్ని కళ్యాణి గారు అమెరికాలో ఇద్దరు డాక్టర్లుగా కష్టపడటం అంటే డాక్టర్లకి డబ్బు ఎక్కువ రావాలంటే ఎక్కువ పేషెంట్లు చూడాలి, 10 మంది అంత తప్పించి వేరే మార్గం లేదు. ఒక పేషెంట్ చూస్తే $200 $300 ఇస్తారు. ఎక్కువ సంపాదించాలంటే రాత్రులు శని ఆదివారాలు మాని పేషెంట్లు చూస్తే ఎక్కువ డబ్బులు వస్తాయి. ఆ వచ్చిన డబ్బులన్నింటిలో 43% ట్యాక్స్ కట్టి సంపాదించుకున్నారు. ఇక్కడలాగా ట్యాక్సులు అక్కడక్కడ మనం లేకుండా కూడా వెళ్ళేటువంటి పరిస్థితి అక్కడ ఎక్కడా ఉండదు. సో వాళ్ళు కష్టపడి సంపాదించుకొని ఆ విధంగా ట్యాక్స్ కట్టి, వాళ్ళకి గుంటూరు ప్రాంతంతో సంబంధం లేదు, వారు ప్రకాశం జిల్లా వాస్తవ్యులు. అయితే మేము వారు అక్కడ 10-15 సంవత్సరాలుగా ఉన్నటువంటి మా అవినాభావ సంబంధంతో, అదేవిధంగా ఈ ప్రాంతంలో ఏదో మనకు డబ్బులు ఇస్తే ఇక్కడ ఎక్కడ అన్యాయం జరగకుండా ప్రతి రూపాయి పేద ప్రజలకు చేరుతుంది అనేటువంటి ఒక నమ్మకంతో ఈరోజు ఈ కార్యక్రమానికి ఇదే కాదు, మొత్తం 9 కమ్యూనిటీ హాల్స్కి 4 కోట్ల రూపాయలు ఇచ్చారు. అందులో 9 కమ్యూనిటీ హాల్స్ తీసుకున్నాం. మీరు చెప్పినట్టు శ్రావణ్ కుమార్ గారు చెప్పినట్టు 3 తాడికొండకు వస్తున్నాయి. ఇందులో ఈ 9 కమ్యూనిటీ హాల్స్లో కొన్ని బీసీ వర్గాలకి, కొన్ని ఎస్సీ ఎస్టీ, ఒకటి మైనారిటీ వర్గాలకు ఇస్తా ఉన్నాం. ఇవన్నిటి దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే డబ్బులు ఉన్న వాళ్ళు, అగ్రవర్ణాల వారు మంచిగా ఫంక్షన్స్ అవన్నీ చేసుకోగలిగి వారు వాళ్ళంతా కూడా డబ్బు ఖర్చు పెట్టి చేసుకోగలరు. అయితే పేదవారు ఇలాంటి ఫంక్షన్లకి దూరంగా ఉంటున్నారు. పిల్లలు ఆర్థిక అసమానత్వం ఉండకూడదు, వారు కూడా మంచిగా చదువుకోవాలి, ఒక ఫంక్షన్ చేసుకోవాలి అనే ఉద్దేశంతో కేవలం అట్టడుగు వర్గాల కోసమే ఈ 9 కమ్యూనిటీ హాల్స్ మేము ప్లాన్ చేసాం. అందులో ఈ 3 ప్రాంతాలని మాకు అందించినటువంటి వ్యక్తి శ్రావణ్ కుమార్ గారు. మీరందరూ చెప్పాల్సింది కృతజ్ఞతలు శ్రావణ్ కుమార్ గారికి. మీకు వారికి ఉన్నటువంటి సంబంధం వల్ల ఈ రోజున ఈ కమ్యూనిటీ హాల్స్ తీసుకున్నారు. ఇక్కడ ఇది దాదాపు 40 లక్షలు, 43, 45 లక్షలు. మీరు ఒకసారి డిజైన్ చూస్తే అద్భుతంగా సిటీల్లో ఉండే విధంగా నీట్గా ఉంటుంది. మంచిగా డిజైన్ చేయించాం. ఇవన్నిటిని ఒకే కాంట్రాక్టర్ చేస్తా ఉన్నారు. 2200 స్క్వేర్ ఫీట్ వస్తుంది ఇక్కడ మీకు. దీంట్లో ఒక స్టేజ్, అదేవిధంగా మంచి టాయిలెట్స్, అదే అందులో ఫంక్షన్ చేసుకునే వాళ్ళకి, బయట వాళ్ళకి ఇవన్నీ ఉంటుంది. దీని నిర్వహణ వచ్చేటప్పటికి ఈ ప్రాంతంలో ఉన్న బీసీ సంఘాల వారు ఒక కమిటీ వేసుకొని దాన్ని ఏ విధంగా మెయింటైన్ చేయాలనేది మీరు నిర్ణయించుకోవాలి. చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అన్ని చోట్ల కడతాం కానీ మెయింటెనెన్స్ చేసుకోకపోతే మళ్ళీ ఒక సంవత్సరం 2 సంవత్సరాలకి అదంతా పాడైపోయేటువంటి పరిస్థితి. కొంత మినిమం ఫీజు పెట్టుకొని ఆ కరెంటు బిల్లులకి, క్లీనింగ్కి వచ్చే విధంగా చేసుకొని దీన్ని చక్కగా అందరూ కలిసి నడుపుకోవడం అనేది ఒక ముఖ్య కార్యక్రమం. రెండోది, మనం బీసీల పేరుతో ఇచ్చినా కూడా అన్ని వర్గాల ప్రజలను మీరు ఆదరిస్తారని, అందరినీ కలుపుకొని వెళ్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే అందరూ పేదవారు పేదవారే, డబ్బున్న వాళ్ళు డబ్బున్న వాళ్ళే. ఇందులో అన్ని వర్గాల ప్రజలు ఉన్నారు, మైనారిటీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, అందరూ పేదవారే. అందరికీ కూడా అన్ని ఊర్లలో మనం కమ్యూనిటీ హాల్స్ పెట్టలేం, అన్ని ఒక్కొక్క క్యాస్ట్ చొప్పున ఒక్కొక్కటి కూడా ఇవ్వలేం, మనం ఇచ్చేటువంటి పరిస్థితి కూడా లేదు. ఈరోజు చూస్తే మీరు రాష్ట్ర ప్రభుత్వం చూసుకుంటే ఎంత క్లిష్ట పరిస్థితిలో ఉందో మీ అందరికీ తెలుసు. గత 5 సంవత్సరాల్లో జరిగినటువంటి విధ్వంసం. ఈరోజు సంక్షేమ పథకాలు విపరీతంగా పెరిగిపోయినాయి. ఎక్కడా లేని విధంగా దేశంలో ఏ రాష్ట్రంలో కూడా పెన్షన్ 2000 కంటే ఎక్కువ ఇచ్చేటువంటి పరిస్థితి ఏ రాష్ట్రంలోనూ లేదు. మన రాష్ట్రంలో ఈరోజు శ్రీ నారా chandrababu naidu గారు కూటమి ప్రభుత్వం 4000 రూపాయలు అంటే సంవత్సరానికి 35,000 కోట్ల భారంతో ప్రతి ఇంటికి ఈ రోజున పెన్షన్ వెళ్ళేటువంటి పరిస్థితి. మరి నిన్న తీసుకుంటే తల్లికి వందనం, అవి కూడా దాదాపు 9,000 కోట్ల రూపాయలు ఇంట్లో ఉన్న ప్రతి పిల్లవాడికి 13,000 డైరెక్ట్గా అకౌంట్లో వేసినటువంటి చరిత్ర కూడా ఏ రాష్ట్రంలో లేదు. ఈ విధంగా సంక్షేమ పథకాల భారం రాష్ట్ర ప్రభుత్వంపై విపరీతంగా పడిపోతా ఉంది. దానికి రకరకాల పరిస్థితులు అవన్నీ మీకు తెలియని కావు. అయితే దీనితో పాటు సంక్షేమంతో పాటు అభివృద్ధి చేయాలంటే ఒక రోడ్లు వేయాలన్నా, కమ్యూనిటీ హాల్స్ కట్టాలన్నా, ఇంటికి వాటర్ ట్యాప్ తీసుకురావాలన్నా కూడా కేవలం మన ఆఫీసులో కూర్చొని బటన్ నొక్కితే ఇవన్నీ ఏమి అవ్వవు. జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ 5 సంవత్సరాలు ఏం ఆలోచించారంటే డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్లో డబ్బులు వేస్తే డబ్బులు వాళ్ళకి వెళ్తున్నాయి కాబట్టి ఓట్లు నాకు పడతాయి, రోడ్లు నీళ్లు ఇవన్నీ కూడా నాకు పెద్ద సంబంధం లేదు, వీళ్ళు ఎవరికి ఇవన్నీ తెలియవు, వీటి వల్ల ఉపయోగం కూడా లేదు అంటే ఆంధ్ర ప్రజలు అమాయకులు, వాళ్ళకి ఏమీ తెలియదు, డబ్బులు నొక్కితే ఓట్లు వేస్తారని ఆయన భ్రమపడ్డారు. నేను ఎప్పటి నుంచి ఎలక్షన్ ముందు నుంచి కూడా చెప్తా ఉన్నా, గుంటూరు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా గుంటూరు ప్రజలు అత్యంత తెలివైన వాళ్ళు మా అందరికంటే. వాళ్ళు ఏది నొక్కాలో అది నొక్కుతారు, నువ్వు ఏది నొక్కినా అని ఆయనకు ఆ రోజు చెప్తా ఉన్నా. అదేవిధంగా మీరు ఒక అద్భుతమైన తీర్పు ఇచ్చారు. మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, గత 40 సంవత్సరాల్లో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు, వేరే ప్రభుత్వాలు ఉన్నప్పుడు మీరు ఏ ఊర్లోకైనా వెళ్ళండి, శిలాఫలకాలు ఎన్ని ఉన్నాయో మీరు ఒకసారి ఫోటోలు తీయండి. ఏ శిలాఫలకం అయినా పడింది అంటే మెజారిటీ ఒక 10 శిలాఫలకాలు పడితే 6-7 అవి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో మాత్రమే ఉంటాయి అవి. ఇది వాస్తవం కూడా. అదేవిధంగా గత 5 సంవత్సరాల్లో మీకు ఉన్నటువంటి నాయకులు కూడా మీరు ఒకసారి చూసుకోండి. సుచరిత గారు ఉన్నారు, మీకు ఈ గ్రామంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ అన్ని కాలనీల్లో సిమెంట్ రోడ్లు ఎవరేశారు? 14-19 మధ్య ఆ రోజు శ్రావణ్ కుమార్ గారు, అదేవిధంగా నారా లోకేష్ గారు పంచాయతీరాజ్ మంత్రిగా ఉన్నప్పుడు నరేగా జాతీయ ఉపాధి హామీ పథకాలు తీసుకొచ్చి అద్భుతమైన సిమెంట్ రోడ్లు వేశారు ఆ రోజున. ఒక్కసారి ఊహించుకోండి, ఆ రోజు కనుక సిమెంట్ రోడ్లు కనుక వేసి ఉండకపోతే గత 5 సంవత్సరాల మీ పరిస్థితి ఎలా ఉండేదంటే, ఐదే కాదు ఈ రోజు కూడా అన్ని రోడ్లు వేయలేము మళ్ళీ. ఆ రోజు అంత అద్భుతమైన సిమెంట్ రోడ్లు క్వాలిటీతో వేశారు కాబట్టి ఈ రోజు మట్టి మీద కాకుండా సిమెంట్ రోడ్ల మీద నడవగలుగుతున్నారు. ఆ రోజు కనుక వేయకపోయి ఉంటే అత్యంత ఘోరంగా ఉండేది మన పరిస్థితి అని కూడా మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి రావాలంటే సపోజ్ ఈ టౌన్ హాలే కట్టాలి అంటే దీనికి ఏదో మీరు సింపుల్గా అనుకోవచ్చు, దీని డిజైన్లు గీయించుకోవాలి, గవర్నమెంట్ పర్మిషన్లు తీసుకోవాలి, శంకుస్థాపనలు చేయించాలి, మళ్ళీ ఇది కరెక్ట్గా అవుతుందో లేదో చూసుకోవాలి. ఇవన్నీ మేము ప్రైవేటు వ్యక్తులను పెట్టుకొని వాళ్ళకి మా శాలరీలు ఇచ్చి కోఆర్డినేట్ చేసుకుంటే ఒక ఈరోజు కమ్యూనిటీ హాల్ వస్తుంది. మేము ఒక్కడే చేయటమే కాదు, మీరు కూడా స్థలం ఉండాలి. తెనాల్లో కూడా 2 కమ్యూనిటీ హాల్స్ ఇచ్చాం. అయితే అక్కడ స్థలం వేయటానికి గొడవలు, స్థలాలు ఇచ్చేవాళ్ళు లేరు. మరి ఆ రోజు మీరు వారు చెప్పినట్టు ఆ మహానుభావులు ఈరోజు స్థలం ఇవ్వబట్టి మీకు ఈరోజు అంటే ఇన్ని వర్గాల ప్రజలు కలిస్తే ఒక కమ్యూనిటీ హాల్ అవుతుంది కాబట్టి, అంతేగాని ఏదో కూర్చొని జనంలోకి రాకుండా జనాల సమస్యలు తెలుసుకోకుండా చేయకపోతే ఏ పనులు కూడా అవ్వవు. కాబట్టి ఎలాంటి ప్రభుత్వం ఉందో కూడా మీరు అందరూ మర్చిపోవద్దు. శ్రావణ్ కుమార్ గారు చెప్పినట్టు ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక పద్ధతి ప్రకారం వెళ్తూ ఉంటారు. ఆయన అంటే పొద్దున కూడా ఒకళ్ళు ఒకళ్ళు జోకేసి చెప్తా ఉన్నారు, ఈ రాష్ట్రంలో అత్యంత పెద్ద ఆర్టిస్ట్ గా తయారు యాక్టర్ అంటే యాక్టర్ ట్రైనింగ్కి వెళ్ళాల్సింది ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారే యాక్టింగ్ స్కూల్కి వెళ్ళాలంటారు. ఎందుకంటే ఆయన కనీసం మనుషులు చనిపోతే వెళ్ళి నవ్వుతాడు, అక్కడ బాధపడటం ఎలా నేర్పియాలని చెప్తా ఉంటారు. ఈ విధమైనటువంటి మనస్తత్వం అంటే ఆ మనస్తత్వం ఏంటో అర్థం కాదు. చనిపోయాడు సరే, నీకు తెలిసి చనిపోయాడు, తెలియక చనిపోయాడు కారు కింద, కనీసం బాధ్యత లేదా? మనిషి అనేవాళ్ళు ఎవరైనా సరే ఆ విధంగా చనిపోతే వాళ్ళ హాస్పిటల్కి తీసుకెళ్ళటమో, పోయిన తర్వాత పరామర్శించడమో ఏదో ఒకటి చేస్తారు. ఏమీ లేకుండా దీన్నంతా ఏదో ఆయన ఆపాలనేటువంటి రాక్షస రాజకీయం చేయటం, ఇవన్నీ చేస్తే శ్రవణ్ కుమార్ గారు అన్నట్లు ఎవరన్నా పెట్టుబడులు పెట్టాలంటే భయభ్రాంతులు చేయటం. రోజు ఘర్షణ వాతావరణం ఉందనుకోండి ఏం జరుగుతాయి? పెట్టుబడులు రావు. పెట్టుబడులు పెట్టేవాళ్ళు నాకెందుకు? ఈ రోజున ఒకప్పుడు అంటే chandrababu naidu గారు 1995లో ఉన్నప్పుడు వేరే రాష్ట్రాల వాళ్ళకి పెట్టుబడులు ఎలా తీసుకురావాలి, ఏం చేయాలని పెద్దగా తెలిసేది కాదు. chandrababu naidu గారు ఏ రోజైతే హైదరాబాద్ ఆ విధంగా డెవలప్ చేశారో అన్ని రాష్ట్రాల ప్రజలు తెలుసుకున్నారు. మీరు చూశారు కదా, మన ప్రధానమంత్రి మోదీ గారు ఏమన్నారు స్టేజ్ మీదకి వచ్చి, ఆ రోజు టెక్నాలజీ ఎలా చేయాలో నేను గుజరాత్లో ఉండి chandrababu naidu గారు చేస్తుంటే తెలుసుకున్నానన్నారు. ఆ విధంగా ప్రతి రాష్ట్ర ముఖ్యమంత్రి తెలుసుకొని ఈరోజు ప్రతి రాష్ట్రం పోటీ పడతా ఉంది పెట్టుబడుల కోసం.
ఒక కంపెనీని తీసుకురావాలంటే వాళ్ళు కూడా ఎట్లా తయారయ్యారంటే పెట్టుబడిదారులు మన దగ్గరికి వస్తారు, మనం ఏమిస్తున్నామో చూస్తారు, ఇది తీసుకెళ్లి వేరే కంపెనీ దగ్గర వేరే రాష్ట్రానికి వెళ్ళి ఇదిగో ఆంధ్ర ఇదంతా ఇస్తుంది, ఇది కాకుండా ఎక్స్ట్రా ఇస్తే మీ దగ్గరికి వస్తామని షాపింగ్ చేసేటువంటి పరిస్థితి ఈరోజు అత్యంత కష్టమైన పరిస్థితుల్లో ఉన్నాం. ఇలాంటి పరిస్థితుల్లో ఒక సంస్థను తీసుకొచ్చి పెట్టుబడి పెట్టించాలంటే సామాన్యమైన విషయం కాదు. దానికి తోడు మన జగన్మోహన్ రెడ్డి గారు రోజు రోడ్ల మీదకి వచ్చి అలా గొడవ చేస్తే ఇక వచ్చే 4-5 కూడా ఆగిపోతాయి. మళ్ళీ ఎలక్షన్కి వెళ్ళినప్పుడు చెప్పొచ్చు తెలుగుదేశం మీద అభివృద్ధి చేస్తా అన్నారు, ఏం చేశారు మీరు అని, నేనే మీకు కొద్ది గొప్ప డబ్బులు ఇచ్చాను అని ఏదో ఒక మెసేజ్ కోసం ఈ విధంగా చేస్తా ఉన్నారు తప్పించి ఆ పలకరించే దాంట్లో మన తెనాలి పోయి గంజాయి బ్యాచ్ని పలకరించారు పరిస్థితి. ఇక్కడికి వచ్చి సంవత్సరం క్రితం ఆయన గవర్నమెంట్లో చనిపోయిన వ్యక్తిని అప్పులు చేసి బెట్టింగ్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు వస్తారని చెప్పి చేస్తే ఆయనకు ఒక విగ్రహం కూడా కట్టించారంట గ్రామ ప్రజలకి. వాళ్ళేమనుకోవాలో చూడండి. ఇదే పరిస్థితి. ఇలాంటి సమాజంలో మనం అందరూ ఉన్నా మహిళలు కూడా ఇంట్లో మీరందరూ తెలివైన వాళ్ళు, అన్నీ అర్థం చేసుకోగలిగిన వారు. కుటుంబ బాధ్యత ఎలానో ఈరోజు chandrababu naidu గారి బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వంపై ఆ విధంగా ఉంది. దయచేసి మీరు అందరూ అర్థం చేసుకోండి. అదేవిధంగా ఈరోజు ఇంతమంది వచ్చారు, మీరు అందరూ ఒకరోజు పనులు మానుకొని కొంతమంది వచ్చి ఉంటారు. వాళ్ళందరికీ కూడా మీరు మా వల్ల నష్టపోతే ఒకరోజు మీ అందరికీ క్షమాపణలు. ఏదేమైనప్పటికీ ఇంత మంచి కార్యక్రమం జరగడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని బాధ్యత తీసుకున్నటువంటి పరిమి ప్రాంత ప్రజలందరికీ, నాయకులకి అందరికీ కూడా మనస్ఫూర్తిగా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.